ఈరోజు రెసిపీ my style ఎర్ర నూక దోస పల్లి చట్నీ. ముందు మజ్జిగని చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. దాంట్లో ఎర్ర నూక నానబెట్టుకోవాలి ఒక 15 మినిట్స్. తర్వాత అలా మెత్తగా అవుతుంది. మెత్తగా అయ్యాక మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న దాంట్లో సాల్ట్, తినే సోడా వేసుకొని కలుపుకోవాలి. చట్నీకి వేరుశెనగ గుళ్ళు, చింతపండు, ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. సాల్ట్, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీలోకి పోపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పోపు వేసుకోవాలి. ఇంగు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకుంటే ప్లఫీ ప్లఫీగా వస్తుంది. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు, లైట్గా వేసుకోవాలి. మీకు దీని ఫుల్ రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి, లాంగ్ వీడియో చేసి చూపిస్తాం. చూడండి ఎంత ప్లఫీగా వచ్చిందో, ప్లఫీ ప్లఫీ ఎర్రనూక దోశ విత్ పల్లీ చట్నీ.